మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ అధినేత చంద్రబాబు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సమస్యల పరిష్కారానికి రోడ్లెక్కిన అంగన్వాడీలపై ప్రభుత్వం ప్రతీకార చర్యలకు దిగుతుందని ఆరోపించారు. నిరసన కార్యక్రమాలను అణచివేయడం, అనైతిక పద్ధతుల్లో సమ్మెను విచ్ఛిన్న చేయడానికి బదులు సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టి ఉంటే ఫలితం ఉండేదని చంద్రబాబు పేర్కొన్నారు. ప్రభుత్వం అంగన్వాడీలను తొలగించాలంటూ ఇచ్చిన ఆదేశాలను ఖండిస్తున్నామని తెలిపారు. సీఎం జగన్ తన అహాన్ని ఇప్పటికైనా పక్కన పెట్టి అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.